చూసి రాళ్లతోని కొట్టి రాలుతుంటే మురిసిపోయినా. ఒకడెనక ఒకడెక్కి బండ జారుతుంటే గుండె నిండా ఉప్పొంగే ఆనందం. ఓ, ఆ, మీరు కూడా అనొచ్చు. ఓ, ఆ, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొత్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి, పల్లె నా పల్లె తల్లి, నువ్వు యాదికొత్తే మనసు మురిసినట్టుంటది. పల్లె నా పల్లె తల్లి. జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా కదిలి, జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా కదిలి, ప్రతిరూపమై కళ్ళ ముందు కదులుతుంటే ఓ, ఆ, ఓ, ఆ. చెర్ల మట్టిని తెచ్చి బొమ్మరిల్లు కట్టి అలికి ముగ్గులు పెట్టినాము. ఇవాళ మొత్తం ప్రాంగణం అంతా ఎలా ఉంది? చెర్ల మట్టిని తెచ్చి బొమ్మరిల్లు కట్టి అలికి ముగ్గు పెట్టినాము. కూరంట బువ్వంట ఆటలాడుకుంటూ అమ్మ నాన్నలమైనాము. చెక్క పుల్ల తీరిసి గడ్డి మొలకలు చుట్టి బొమ్మలను చేసినాము. పిల్ల పిల్లగాడని పేరు పెట్టి పిలిచి పెళ్లి చేసి మురిసినాము. ఉత్తుత్తి బువ్వ ఉత్తుత్తి కూరతో ఊరంతా పిలిచి దావత్తు చేసేది పల్లె నా పల్లె తల్లి. నువ్వు యాదికొత్తే మనసు మురిసినట్టుంటది పల్లె నా పల్లె తల్లి. జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా కదిలి, జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా కదిలి, ప్రతిరూపమై కళ్ళ ముందు కదులుతుంటే ఓ, ఆ, ఊరంతా దావత్ చేసినట్టే ఉందా? పొయ్యిల బూడిద తీసి ముఖమున గుర్రంగేసి రాణి వేషం కట్టినాము. మసి బొగ్గులు తెంచి మీసాలను గీసి రాజేశమని మురిసినాము. తుమ్మకాయల నేరి గజ్జలల్లుకొని చెంగు చెంగున ఎగిరినాము. రేకులోటలు మోసి డప్పులా దరువేసి గొంతెత్తి పాటందుకున్నాము. పట్టపగలు ఊళ్ళో ఎవరు లేనప్పుడు పరదలు కట్టుకుని భాగవతం ఆడేది పల్లె నా పల్లె తల్లి. నువ్వు యాదికొత్తే మనసు మురిసినట్టుంటది పల్లె నా పల్లె తల్లి. జ్ఞాపకాలు మదిలో అలలు అలలుగా కదిలి ప్రతిరూపమై కళ్ళ ముందు కదులుతుంటే ఓ, ఆ, ఓ. పొద్దుగూకిందంటే దేవల్ల గుడి కాడ పోరగన్నత గుంపులాట, కోలాటం డప్పు సప్పుల్ల మోతిని జనమంతా గూడిరా చోట. అల్ల దుర్గము ఇల్ల దుర్గము జాగిల్ల మోగిల్ల ఆట, వరుసయినోళ్లకు ఎరక పెట్టి చెట్టు ముక్కు గుచ్చుకునే ఆట. రాయిరప్ప చెట్టు చేమ పెండల పుర్రి వంగి దురుకుడు సిర్ర గోనెసి మూడాట. ఓ, ఆ, ఆ. ఎంఈఓ శివబాబు గారిని.